మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలోని ఎన్ఎఫ్సి నగర్ 2వ వార్డులో మామ్స్ ఏంజల్ స్కూల్ పైన పెట్టిన సెల్ టవర్ ని వ్యతిరేకిస్తున్న కాలనీ వాసులు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ స్కూల్ పైన ఉన్న సెల్ టవర్ మూలంగా రేడియేషన్ వల్ల పిల్లలు అనారోగ్య బారిన పడతారని, సెల్ టవర్ ఎర్తింగ్ ని రోడ్ పైన పెట్టారని, దాని మూలంగా స్థానికులు భయభ్రాంతులకు గురవుతున్నారని అన్నారు. సెల్ టవర్ ని తీసేయాలని పురపాలక సంఘం ముందు ధర్నా చేస్తున్న కాలనీ వాసులు. ఈ కార్యక్రమంలో మల్లేష్ యాదవ్, చిత్తరంజన్ రెడ్డి, సామల శ్రీనివాస్, వెంకటస్వామి, గౌరయ్య, విజయ్ కుమార్, మంగళగిరి మణి మరియు కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
అక్రమంగా స్కూల్ పైన పెట్టిన సెల్ టవర్, చిన్నపిల్ల స్కూల్ పైన పెట్టిన సెల్ టవర్, అక్రమంగా స్కూల్ పైన పెట్టిన సెల్ టవర్, స్కూల్ పైన పెట్టిన సెల్ టవర్, చిన్నపిల్ల స్కూల్ పైన పెట్టిన సెల్ టవర్ పంపిస్తారు. పంపించినప్పుడు మీరు ఎంక్వైరీ ఏం పంపారు అక్కడ? కలెక్టర్ ఊరికనే ఏడుంటారో పెట్టిస్తారు కలెక్టర్ ఆఫీస్.
ఏమని
ఎంక్వైరీ చేసి మాకు అడగాలి సార్.
మీకు ఏడ ఇల్లు ఏడ ఉందనేది అది ఇంటి నెంబర్ పైన వేసి
చుట్టుపక్కల అడగాల, మమ్మల్ని కూడా అడగాల.
ఒక్క నిమిషం.
పెట్టిర్రు.
అక్కడ వాడు ఏం చేసి, నేను చెప్పేది విను.
మాది వినండి, మాది కూడా వినండి, మీది వింటున్నాం. ఇంటి నెంబర్ మీద వేసి పెట్టిర్రు. అది స్కూల్ అని పర్మిషన్ లేదు అక్కడ.
అది నేను చెప్పేది అబ్బా, నువ్వు ఒక మాట చెప్పేది, నువ్వు చెప్పేది కరెక్టే కానీ
స్కూల్ పెట్టే ముందు అందరికి చెప్పాలి, అడగాలి సార్ మమ్మల్ని కూడా.
వీళ్ళు రాసినప్పుడు స్కూల్ అని రాసి పంపించారు కదా.
నేను చెప్పేది విను.
రాలే, స్కూల్ రాసి పంపించలే.
వాళ్ళు ఏం చేసారంటే అది మాకు, అరే ఒక నిమిషం ఆగుతావా నువ్వు?
ఏ వీళ్ళు పంపించిన పర్మిషన్ మాకు ఇవ్వండి. స్కూల్కి వెళ్ళి స్కూల్ ఈ స్కూల్ మీద పెడుతున్నారు సార్.
బాబు అక్కడ చెప్పేది
నేను నిజమే
నువ్వు
వినండి.
మాట్లాడుతున్నాను, నేను వింటున్నా సార్, నేను వింటున్నా, మాట్లాడుతున్నా.
వద్దని చెప్పింది కానీ.
నాది కూడా వినండి.
ఇప్పుడు నీ సమస్య పరిష్కారం కావాలన్నా వద్దా?
ఎందుకు నన్ను ఎదురుస్తున్నారు?
మరి ఉన్నప్పుడు వినండి, చెప్తున్నా కదా.
కావాలన్న సమస్య పరిష్కారం వింటూనే వస్తున్నాం. 15 రోజులు అవుతుంది, వింటున్నాం కదా, 15 రోజులు అవుతుంది. మీరు పర్మిషన్ ఏమని ఇచ్చారు?
ఇప్పుడు నీకు ఇప్పుడు నీ కడుపు కాలుతుంది అంటున్నావు.
మీ మున్సిపాలిటీకి వెళ్ళి పర్మిషన్ ఏమని ఇచ్చారు?
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక్క నిమిషం.
ఇళ్ళని
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా Pocharam municipality Narapally Koramula main road వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి 15% డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. 3 కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny Side Bakers. Door delivery కోసం సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9985557699.
ఎన్ఎస్ నగర్లో స్కూల్ మాంచెస్ స్కూల్ పైన అక్రమంగా స్కూల్ టవర్ పెట్టిర్రు. ఆ టవర్ను సెల్ టవర్ అక్కడ పెట్టిర్రు.
Cell tower.
ఈ టవర్ యజమాని, ఈ టవర్ ఆ స్కూల్ యజమాని గుమ్మడి మల్పాల్ రెడ్డి గారు. మేము అడిగిన మీ స్కూల్ పైన టవర్ పెట్టొద్దంటే మీ సంతకాలు పెట్టినా అయిపోయింది, మీరు ఎవరు ఏమైనా చేసుకోర్రి, మీ పిల్లలకి ఇబ్బంది ఉంది, పిల్లలు చనిపోతారంటే ఎవరి పిల్లలు చచ్చిపోతారు నాకెందుకు, నేను టవర్ సంతకం పెట్టినా అయిపోయింది, ఎవడు ఆపలేడు దీన్ని, మీరు ఏమంటే బయట పోయి చూసుకోపోరు అని మమ్మల్ని చాలా అల్పంగా తన హీనంగా మాట్లాడి అది చేసిండు. రోడ్డు మీద ఇంకోటి దాని సెల్ టవర్కి సంబంధించి రోడ్డు మీద అక్రమంగా పబ్లిక్ రోడ్ పైన అర్ధగుంతలు తోమి దానికి కనెక్షన్ ఇచ్చారు. అర్ధగుంతలు తేలి ఉన్నాయి అక్కడ. రేపు రేపు చిన్నపిల్లలు వర్షాకాలం వస్తే ఆ సెల్ టవర్ అర్ధకు ఏమైనా వస్తే చిన్నపిల్లలకు చాలా అపాయం ఉంది అక్కడ. దాని గురించి కూడా గుర్తించినాము. మున్సిపల్ ఆఫీస్లో కూడా మేము కంప్లైంట్ ఇచ్చినాం దాని గురించి కూడా.
ఇప్పుడు ఆయన సొంత బిల్డింగ్ మీద పెట్టుకుండా
సొంత బిల్డింగ్, స్కూల్ బిల్డింగ్, ఆ స్కూల్ కూడా పర్మిషన్ లేదు.
School building,
మేము టవర్కి వ్యతిరేకం కాదు, టవర్ ఏదైనా పెట్టుకోవచ్చు, కానీ స్కూల్ పైన చిన్నపిల్లలు ఉన్న స్కూల్ పైన పెట్టొద్దని మా ఆరోపణ.
బిల్డింగ్లో స్కూల్ ఉంది.
బిల్డింగ్లో స్కూల్ ఉంది, స్కూల్ పైన మళ్ళీ పెంట్ హౌస్, పెంట్ హౌస్ మీద టవర్, సెల్ టవర్ కింద అర్ధగుంతలు రోడ్ పైన,
బిల్డింగ్ మీద స్కూల్,
గవర్నమెంట్ రోడ్ పైన
మెయిన్ రోడ్డు
మేము స్థలం గవర్నమెంట్ రోడ్ పైన
ఆయనది కాదు స్థలం, గవర్నమెంట్
మీ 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 డిమాండ్ ఏంది? టవర్ పెట్టొద్దనా?
టవర్
టవర్ పెట్టాలి.
టవర్ పెట్టదు, టవర్ తీపియాలి.
మేము టవర్ ఉండి అక్కడ స్కూల్ పైన పెట్టదు, పిల్లలు ఉన్నారు. టవర్కి మేము వ్యతిరేకం కాదు, స్కూల్ పైన పెట్టిన దానికి మేము వ్యతిరేకం అంతే.
స్కూల్ పైన టవర్ పెట్టొద్దు.
పక్కన కేవీ స్కూల్, పక్కన కేవీ స్కూల్ ఉంది, సెంట్రల్ స్కూల్, సెంట్రల్ స్కూల్.
స్కూల్ పైన టవర్ పెట్టదు. పక్కనే కేవీ స్కూల్ ఉంది, సెంట్రల్ స్కూల్ ఉంది. ఇన్ని దినాల దాకా ఆపినాం. నిన్న మళ్ళీ దానికి అన్ని ఫిట్టింగ్ చేసిరని కూడా మున్సిపల్ కంప్లైంట్ ఇచ్చినాము.
2000 మంది పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు.
2000 మంది అలా చిన్నపిల్లలు ఉన్నారు. అవి కమిషనర్ కంప్లైంట్ ఇచ్చినాము, కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చినాము. ఎవరు దాని గురించి ఇందాక ఆపిరు, మళ్ళీ నిన్న ఎందుకు స్టార్ట్ చేసారో మాకేం అర్థమవుతలేదు.
గంటలో గంటలో మొత్తం.
నెక్స్ట్ నగర్. కానీ కౌన్సిలర్ వచ్చింది. మేము ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినాము ఆమెకు రమ్మని, ఫోన్లు చేసినాము, అన్ని చేసినాము, కానీ ఆమె రెస్పాన్స్లు ఇవ్వలేదు.
సెల్ టవర్ గురించి
పండగ అది ఇది మేము ఇంట్లో చేసుకోవద్దా అని అన్నది. అంటే సరే అనేసి అని మేము ఊరుకున్నాం. తర్వాత నెక్స్ట్ రోజు వచ్చి ఏమన్నా అంటే, కాదు మేము ఇప్పుడు మనం ఏం చేసేదే లేదు, అక్కడ నుండి వచ్చింది ఒక ఏంటిది ఆయన లీడర్గా పర్మిషన్ ఏమో వాళ్ళ ఇంటికి కూడా ఇచ్చిర్రు, కానీ వాళ్ళకు కూడా ఏమి ఇవ్వలేదు, వాళ్ళు తీసేయలేదు. అది ఆన్ చేసినాక ఇక మనం ఏం చేయలేము, ఏం లేదు. మరి ఏమంటే ఇప్పుడు మీరు ఇప్పుడు గెలిచిర్రు కదా, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళని చేయమను, ఇప్పుడు మన నుండి అయితే కాదు అనేసి అని ఆమె అన్నది. అంటే అట్లా ఎట్లా అవుతుంది రమ్మ, మాట్లాడాలి కదా అనేసి అని అంటే, లేదు మేము మాట్లాడినా కానీ అది కాదు, అంతా అయిపోయింది, ఇప్పుడు అసలు కాదు, మీరు ఎక్కడ పోయినా కాదు, ఏం చేసుకుంటారో చేసుకోండి, మా నుండి అయితే కాదు, ఇంకా ఎవరన్నా వచ్చినా కానీ మా నుండి ఏం కాదు, ఏం మీరు ఎవరంత ఉంటే ఉంటే వాళ్ళు ఇప్పుడు గెలిచారు కదా రామాదేవి మా
ఎవరన్నారు ఆ మాట?
councillor, ward second ward councillor.
councillor, ఇక మా నా నుండి అయితే కాదు, నేను ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాను, కానీ ఇంతవరకు మాత్రం మీకు ఏమైంది ఏంటిదని మాకు రాలేదు, అడగలేదు ఆమె ఇంతవరకు. మేము వచ్చి అడుగుతుందేమో, మరి మేము ఇంత చెప్పినాం కదా, వచ్చి అడుగుతుందేమో అంటే కూడా అస్సలు ఇంతవరకు రాలేదు. మరి ఏమైంది అక్క అని కూడా ఇంతవరకు రాలే, చేయలేదు ఆమె కౌన్సిలర్.
సార్ మీరు ఏం డిమాండ్ చేస్తారమ్మా?
మాకు టవర్ తీసేయాలి అనేసి, టవర్ తీసేయాలి.
టవర్ తీసేయాలి ఆడికి.
మా పక్కనే మాకు హెల్త్ ఎప్పుడు బాగుండదు, మాకు అందరికీ ప్రాబ్లమే, మా పక్కనే.
చిన్నపిన్నారు సెల్ టవర్ ఉమ్మిడి మహిపాల్ రెడ్డి అక్రమంగా సెల్ టవర్ ఆపించినా కూడా మళ్ళీ సంక్రాంతి పండుగ నోడు స్టార్ట్ చేసిండు. పర్మిషన్ ఉందంటే లేదన్నాడు. ఆయన ఎట్లా కడుతుండంటే మళ్ళీ మళ్ళీ ఏం చేసుకుంటారో చేసుకోమని అంటుండు. మరి ఆల్రెడీ మేము ఆపిచ్చినాం, మళ్ళీ లెటర్ కూడా ఇచ్చినాం. లెటర్ ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్కు ఇచ్చినాం. ఇస్తే ఆయన ఆడ స్కూల్ కూడా ఉంది, కేవీ స్కూల్ ఉన్నది, ఏఎంజీ స్కూల్ ఉంది, కొమ్మిడి మహిపాల్ రెడ్డి ఇల్లు అది. ఆయన మాజీ ఉప సర్పంచ్, ఆయన మాజీ ఉప సర్పంచ్ ఎట్లా సెల్ టవర్ పెడతావు, ఎఫెక్ట్ ఉంటుంది పిల్లలకు, పబ్లిక్ అందరికీ ఆబ్జెక్షన్ ఉంది. ఆడ వద్దన్నా కూడా మళ్ళీ స్టార్ట్ చేసిండు.
నువ్వు నమ్మదు, కౌన్సిలర్ ఏమన్నదో అదే చెప్పేసి.
అక్కడ రెండో వార్డు కౌన్సిలర్ కూడా చెప్పినాం. చెప్తే ఆమె ఉంటుంది మాకు తెలియదు, మీరు చూసుకుంటారు, కమిషనర్ ఇచ్చినాము, మీరు ఏం చేసుకుంటారో చేసుకోమని ఆయన కూడా మాట్లాడింది.
నేను అన్నది కదా, ఆమె అన్నది ఏమేమన్నా అదే చెప్పు.
ఆల్రెడీ ఆయన కూడా చెప్పినాం, ఆయన ఆపుతలేదు, ఒక ప్రజాప్రతినిధి ఆయన కూడా. మరి స్కూల్ టవర్ మీద ఎంతమంది ఎఫెక్ట్, పిల్లలకు, చిన్న పిల్లలకు అనారోగ్యం, మన సీనియర్ సిటిజన్లు చాలామంది ఉన్నారు ఆడ, అందరికీ అనారోగ్యం. కాబట్టి మేము సెల్ టవర్కి ఆపోజిట్ లేదు కాబట్టి దూరం పెట్టుకోమంటున్నాం. అంటే గుట్ట ఉంది, ఏనా ఉంది, దూర ప్రధానం పెట్టుకోమంటున్నాం. సెల్ టవర్కి ఆల్రెడీ ఇప్పటికే రెండు వచ్చినాయి ఆడ, ఇది మూడోది. ఇంకా సమస్యలు ఎక్కువ అవుతాయి, రోజు రోజుకు అనారోగ్యం అవుతుంది మా పబ్లిక్ అందరి, పిల్లలకు అందరికీ. కాబట్టి దాన్ని తీసేయగలరని ప్రార్థన.